హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు మే 8 తర్వాత నుండి మీకు మంచి రోజులు రాబోతూ ఉన్నాయి. దాదాపు 100 ఏళ్ల తర్వాత ఇంతటి అదృష్టం మీకు కలగబోతూ ఉన్నది. తప్పకుండా Thularasi వారి జాతకులకు ఈ విధంగానే జరుగుతుంది. తూచా తప్పకుండా ఫలితాలు ఈ విధంగానే ఉండబోతున్నాయని నొక్కి వక్కాణించడం జరుగుతుంది. రాసి పెట్టుకోండి, ఇలా జరగకుండా అస్సలు మానదు. మీ యొక్క కెరియర్ లో ఇది చాలా మంచి సమయము, అనుకూల సమయంగా చెప్పడం జరుగుతుంది. అయితే అసలు ఏం జరగబోతుంది Thularasi వారి జాతకులకు మే 8 తర్వాత ఊహించని ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయో, కానీ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్త. ఒక స్త్రీ వల్ల జరగబోయేది ఇదే. ఈ విషయంలో ఏ మాత్రం మీరు అజాగ్రత్తగా ఉన్నా కూడాను ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. అయితే అసలు ఎలా ఉండబోతుందో, ఏ ఫలితాలు కలగబోతున్నాయో, ఏ విషయంలో జాగ్రత్తగా ఉండాలో, ఆ స్త్రీ ఎవరో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చెయ్యండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
ఓం శ్రీ పెద్దమ్మ తల్లి జ్యోతిష్యాలయం. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్లి, వ్యాపారం, వ్యవసాయం, రియల్ ఎస్టేట్, రాజకీయం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, సంతానం లేకపోవటం, మనశ్శాంతి, లక్ష్మీశాంతి, విడాకులు, శత్రుభయం, భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, నమ్మిన వ్యక్తులు దూరం కావటం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చేయబడును. Guruji Ganapathi Raju. Phone number 8519911889.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi వారి జాతకులకు మీకు చాలా అనుకూలమైన సంచార సమయంగా చెప్పడం జరుగుతుంది. సంతానం కోరుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఆనందాన్ని కలగచేస్తుంది. ఈ సమయంలో మీ ప్రేమ జీవితం వర్ధిల్లుతుంది. కొత్త ప్రాజెక్టులు, ప్రమోషన్లో మీ యొక్క కెరియర్లో పెరుగుదలతో పాటుగా మీరు విజయంలో కూడా పెరుగుదలను చూడవచ్చు. మీరు పెట్టుబడుల నుంచి కొంత ఆర్థిక లాభాలు కలుగుతాయని అనుకోవచ్చు. కానీ భగవంతుని అనుగ్రహంతో ఊహించని లాభాలు అయితే పొందబోతూ ఉన్నారు. ఆ యొక్క ఆర్థిక లాభాలు కూడాను ఏ మాత్రము కూడా ఖర్చులకు ఉపయోగించుకోకుండా సంపాదనను స్థిరాస్తుల రూపంలోకి మార్చుకునే ప్రయత్నం తప్పక చేస్తారు. ఈ యొక్క మంచి రోజులు మీకు చాలా వరకు కూడాను మంచి భవిష్యత్తును ఇవ్వబోతూ ఉన్నాయి. మీ ఆలోచనలో బాగా మార్పు వస్తుంది. అందరూ అనుకుంటారు వీరు చాలా మారిపోయారు, వీరి యొక్క జీవితం చాలా బాగుంది అని ఇరుగింటి వారు పొరుగింటి వారు కూడా అనుకుంటూ ఉంటారు. మీరు బాధ్యతగా ఉండడాన్ని చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా మీ తల్లిదండ్రులు మీలో వచ్చిన మార్పును చాలా వరకు కూడాను సంతోషిస్తారు.
మీరు చదువుతూ ఉన్నట్లయితే గనక బాగా రాణిస్తారు. మీ యొక్క పిల్లలు మీకు చాలా ఆనందాన్ని తెచ్చిపెట్టే రోజులను చూస్తారు. ఇందులో ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. ఈ సమయంలో మీరు చాలా వేడుకలు, ఆనందాన్ని అనుభవించవచ్చును. ఈ రాశి జాతకులకు బృహస్పతి సంచార కాలంలో క్రమం తప్పకుండా ఈ మంత్రాలు పఠిస్తే మీ జీవితంలో సానుకూల మార్పులు మెరుగుపడతాయి. మీ అదృష్టం గణనీయంగా మెరుగుపడుతుంది. మీరు మరింత ఆధ్యాత్మిక అనుభూతి చెందుతారు. బరువు పెరుగుట సమస్యను ఎదుర్కొంటారు. కావున మీ ఆరోగ్యంపై శ్రద్ధ అవసరము. మిమ్మల్ని మీరు జాగ్రత్తగా చూసుకోవడం చాలా ముఖ్యము. ఈ సమయంలో మీ కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. మొత్తం మీద మీ వ్యక్తిగత అభివృద్ధి కాలంగా ఈ సమయాన్ని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మీకు చెప్పాల్సిన ఇంకొక విషయం ఏమిటంటే మేధోపరంగా, మానసికంగా, ఆధ్యాత్మికంగా ఎదుగుతారు. కొత్త వ్యక్తులను కలుసుకుంటారు. వారి కంపెనీ నుండి మీకు ఉద్యోగ అవకాశాలు కూడా కలగబోతూ ఉన్నాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో Thularasi వారి జాతకులు ఈ సమయం చాలా అనుకూలము. మే 8 తర్వాత నుండి కూడాను ఇటువంటి ఊహించని శుభ గడియలు రాబోతూ ఉన్నాయి. మీరు నచ్చిన మెచ్చిన కంపెనీలో, కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం అయితే దక్కబోతూ ఉంది. అది కూడా మీరు కలవబోతున్న నూతన వ్యక్తుల రీత్యా. ఇది చాలా పెద్ద శుభవార్త, అసలు కలలో కూడా ఊహించని శుభవార్త. అలాగే మీరు వివాహం చేసుకున్నట్లయితే గనక ఈ యొక్క ట్రాన్సిట్ మీకు పిల్లల గురించిన అద్భుతవంతమైన వార్తలను అందించబోతూ ఉంది. ఈ యొక్క సంచార సమయంలో వంట చేయడం, మీ ఇంటిని అలంకరించుకోవడం, ఆసక్తికరమైన పుస్తకాలు చదవడం ద్వారా మీరు మీ భాగస్వామి కలిసి గొప్ప సమయాన్ని గడుపుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురువు సంచారం మీ వివాహానికి అనుకూలంగా ఉంటుంది. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అవగాహన కలిగి ఉంటారు. వారు ప్రతి పరిస్థితిలో మీకు ఎల్లప్పుడూ మద్దతుని ఇస్తారు. అయితే ఇక్కడ ఇంకొక ఇబ్బందికర విషయం ఏమిటంటే గనక ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతూ ఉంది. నూతనంగా పరిచయమైన ఆ స్త్రీ మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఎన్నో రకాలైనటువంటి చిచ్చులు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఆ స్త్రీ మిమ్మల్ని చాలా వరకు కూడాను కోరుకుంటుంది. వారి జీవితంలో మిమ్మల్ని బలవంతంగా ఉంచే ప్రయత్నం చేస్తుంది. ఆ యొక్క ఎత్తుల నుంచి మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని రక్షిస్తుంది. కావున వారి యొక్క మాటను పరిగణలోకి తీసుకోండి. ఏది జరిగినా, ఏ సమస్య అయినా, ఎంతటి ఇబ్బంది అయినా కూడాను జీవిత భాగస్వామితో కూర్చొని మాట్లాడితే గనక ఖచ్చితంగా మీకు పరిష్కారం సిద్ధిస్తుంది. నూతనంగా పరిచయమైన స్త్రీల విషయానికి వస్తే గనక నూతనంగా పరిచయమైన స్త్రీలను అందరినీ నమ్మొద్దు అని కాదండి. వారి యొక్క మాట తీరు మీకు అర్థమైపోతుంది. వారి మాట తీరులో ఏదైనా చెడుగా మీకు అనిపిస్తే గనక వారిని తప్పకుండా మీరు దూరం పెట్టే ప్రయత్నం చేయండి. లేకపోతే గనక ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే మీ జీవిత భాగస్వామి మీకు కొన్ని శుభవార్తలను అందిస్తుంది. మీ యొక్క భావాలను అభినందిస్తారు. మీ ఇద్దరి మధ్య దూరాన్ని ఏర్పరిచి ఏ పని చేయకుండా చూసుకోండి. మీరు వారి అవసరాలు తీర్చండి. వారికి తగిన గుర్తింపు ఇవ్వండి. మీ ప్రేమ కోసం వారు ఎంతో కాలం నుండి వేచి ఉన్నారు. కావున మీ యొక్క ప్రేమను వారికి అందించే ప్రయత్నం చేయండి. మీ యొక్క బంధాన్ని బలపరుచుకోవడానికి తగిన ప్రయత్నం తప్పక చేయండి.
ఆరోగ్యపరంగా కాస్త ఇబ్బందులు వస్తాయి. కీళ్ల నొప్పులు, కడుపు సంబంధిత వ్యాధులు, నిద్రలేమి, కంటి సమస్యల నుంచి కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఎదుర్కోవచ్చు. మీరు పని చేస్తున్నప్పుడు కూడా మీకు అలసిపోయినట్లుగా, బలహీనంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. మీ శరీరానికి శక్తి లేకపోవచ్చు. మీరు ఇప్పటికైనా కూడాను ఏమైనా అనారోగ్య సమస్యలు ఉన్నా లేదా పాత అనారోగ్య సమస్యలు అయినా కూడాను తగిన జాగ్రత్తలు తప్పక తీసుకోవాల్సిందిగా సూచించడం జరుగుతుంది. ఈ మే మాసం 8వ తేదీ తర్వాత కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు మిమ్మల్ని చుట్టుముట్టబోతున్నాయి. కావున వాటి నుండి బయటపడే ప్రయత్నం తప్పక చేయండి. ఇక ఎవరైనా కూడాను మూడవ వ్యక్తి మాటలను అస్సలు నమ్మొద్దు. ఎవరైనా ఒక విషయం గురించి మీకు సలహా సూచనలు ఇవ్వచ్చు, కానీ వాటిని గుడ్డిగా మీరు పాటించే ప్రయత్నం అస్సలు చేయొద్దు. ఇలా చేస్తే గనక ఇబ్బందులు మీరే కోరి తెచ్చుకున్న వారు అవుతారు. అలాగే ఫిట్ గా ఉండడానికి క్రమం తప్పకుండా యోగా లేదా వ్యాయామం చేస్తూ ఉండడం చాలా అవసరం. మీ ప్రియమైన వారితో ఈ యొక్క సమయంలో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఇంట్లో చాలా ఆనందం ఉంటుంది. కుటుంబ సభ్యులు ఐక్యతతో కలిసి పని చేస్తారు. మీరు వారి నుంచి ప్రేమ, మద్దతు ఆశించవచ్చు. అయితే ఈ యొక్క సమయంలో దయచేసి మీ తల్లి ఆరోగ్యంపై ఒక కన్నేసి ఉంచండి. ఎందుకంటే ఆమెకు ఆరోగ్యం బాగా లేకపోవచ్చు. మరొక వైపు మీ తండ్రి ఆరోగ్యం బాగానే ఉంటుంది. తోబుట్టువుల నుంచి కూడా మద్దతు లభిస్తుంది. మీరు వారి నుంచి ఆర్థిక సహాయం పొందబోతున్నారు. మీరు వారి నుంచి ఆర్థిక సాయం పొందబోతున్నారు. ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమాలను పూర్తి చేయడానికి, మీ కుటుంబంతో తిరిగి కలవడానికి ఇది గొప్ప సమయము. మీరు మీ తోబుట్టువులు, స్నేహితులతో కూడాను మంచి సంబంధాలు కలిగి ఉంటారు. మీ అన్న లేదా సోదరి మీకు ప్రత్యేకంగా మద్దతు ఇస్తారు. మొత్తం మీద చూస్తే గనక తులారాశి వారి జాతకులకు ఈ యొక్క మాసం చాలా వరకు కూడాను 8వ తేదీ తర్వాతనే కలసి వస్తుంది. అదృష్ట గడియలు ఈ యొక్క సమయంలో మీకు సంప్రాప్తించబోతున్నాయి. భగవంతుని అనుగ్రహంతో చాలా బాగుంటుంది. కానీ ఈ విషయంలో మాత్రం జాగ్రత్త. ఈ ఒక్క స్త్రీ విషయంలో మాత్రం మీ జీవితం అతలకుతలం అయ్యే పరిస్థితులు వస్తాయి. కావున మీ జాగ్రత్తల్లో మీరు ఉండండి. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.